నా ప్రియమైన స్నేహితులారా, అదేవిధంగా రాయలసీమలో అన్ని బార్ అసోసియేషన్స్లో ఉన్నటువంటి నా సహచర న్యాయవాద సోదరి సోదరిమణులారా, మీకు అందరికీ నమస్కారం. మనం కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, ఈ రాయలసీమ ప్రాంతానికి న్యాయం జరగాలని. అయితే చివరకు హైకోర్టు బెంచ్ ఏర్పాటు తథ్యమనుకున్నటువంటి ఈ నేపథ్యంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు ఇంకా ఎందుకు పెండింగ్లో ఉంది? రాయలసీమ ప్రాంతవాసులు చేసే ఈ డిమాండ్కు సమాధానం అవసరం. తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం మరియు శాసనసభ రెండింటిలోనూ తీర్మానాన్ని ఆమోదించి 8 నెలలకు పైగా గడిచింది. చారిత్రాత్మక కట్టుబాట్లు మరియు రాజ్యాంగ సముచితలో పాతుకుపోయిన రాయలసీమ ప్రాంతం యొక్క ఈ దీర్ఘకాలిక డిమాండ్ ఇంకా కార్యరూపం దాల్చలేదు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధానపరమైనటువంటి లాంఛనాలు నెరవేర్చినప్పటికీ ఎటువంటి పురోగతి కనిపించడం లేదు. ఎందుకు? ఏం జరిగింది? ఈ ప్రతిపాదన ఎక్కడ నిలిచిపోయింది? ఇచ్చిన హామీ, ఆమోదించిన తీర్మానం ఏంటి? నవంబర్ 2024లో వికేంద్రీకృత పాలన, ముఖ్యంగా రాయలసీమ, కోస్తా ఆంధ్ర మరియు ఉత్తరాంధ్ర అభివృద్ధిని సమతుల్యం చేయడం అనేటువంటి వాగ్దానం పైన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది. వారి కీలక హామీలలో ఒకటి కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ ఏర్పాటు. మరి 2024 సంవత్సరం నవంబర్ 20 తారీఖున ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఈ ప్రతిపాదనను ఆమోదించింది. ఆ మరుసటి రోజే శాసనసభ కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ప్రాంతీయ నిర్లక్ష్యం నుండి రక్షణగా రాయలసీమకు న్యాయ మరియు పరిపాలనా సంస్థలను హామీ ఇచ్చినటువంటి, మర్చిపోవద్దండి, చారిత్రాత్మక 1937 శ్రీబాగ్ ఒప్పందాన్ని ఈ యొక్క రెజల్యూషన్లో, ఈ తీర్మానంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉదహరించినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. దీని తర్వాత రాజ్యాంగ నిబంధనల ప్రకారం అవసరమైనటువంటి సంప్రదింపుల కోసం ఈ ప్రతిపాదనను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి పంపినారు. మరి చట్టపరమైనటువంటి స్థానం, ఏపీలో హైకోర్టు బెంచ్ ఎవరికి అధికారం ఉంది? ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం సెక్షన్ 31లో ఆంధ్రప్రదేశ్ కోసం ప్రత్యేక హైకోర్టు ఏర్పాటుకు వీలు కల్పిస్తుంది. అది ఇప్పటికే జనవరి 2019లో అమరావతిలో ఏర్పాటు చేయబడింది. వాస్తవంగా మనం అందరం ఉద్యమం చేశాం, అయినా కూడా మరి హైకోర్టును అక్కడ 2019లో అమరావతిలో ఏర్పాటు చేశారు. అదే రాష్ట్రంలో ఉదాహరణకు ఏపీ హైకోర్టు యొక్క కర్నూలు బెంచ్, ఒక బెంచ్ కొత్త హైకోర్టు కాదు. ఆ ఏర్పాటును మరి అక్కడ రాజ్యాంగంలోని ఆర్టికల్ 214 ప్రతి రాష్ట్రానికి హైకోర్టు ఉంటుంది. ఆర్టికల్ 230 మరి సంబంధిత న్యాయ పరిపాలన పూర్వపరాలు మరియు స్థిరపడినటువంటి విధానం ప్రకారం, అంతేకాకుండా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సంప్రదించి రాష్ట్రంలో ఎక్కడైనా శాశ్వత లేదా సర్క్యూట్ బెంచ్ని ఏర్పాటు చేసుకొనవచ్చు. దీంట్లో కేంద్రం యొక్క, ప్రభుత్వం యొక్క పాత్ర చాలా సాధారణంగా ఉంది. మరి అధికారికం ఓన్లీ నామమాత్రం. ప్రధాన అంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమ్మతితో బెంచ్కు ప్రతిపాదన వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ విషయాన్ని కేంద్రానికి తెలియజేస్తే కేంద్రం వెంటనే నోటిఫికేషన్ ఇస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ వైఖరి అనేక సార్లు అర్జున్ రామ్ మేఘ్వాల్ ది కేంద్ర న్యాయశాఖ మంత్రితో సహా అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో పార్లమెంటులో ఒక రాష్ట్రంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశము ప్రధాన న్యాయమూర్తి అంగీకరించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన వస్తే కేంద్రం వెంటనే దాన్ని ఆమోదిస్తుంది. మేము ఏమాత్రం కూడా ఆలస్యం చేయము, నోటిఫై చేస్తామని బహిరంగంగా పార్లమెంటులో ప్రకటించినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరియు వివిధ రాష్ట్రాల్లో బెంచ్ల డిమాండ్లపై ప్రశ్నలకు సమాధానంగా ఈ యొక్క ఆన్సర్ పార్లమెంటులో చెప్పబడింది, ధృవీకరించబడింది. మరి అటైతే ఇది ఎక్కడ నిలిచిపోయింది? ఈ హామీలు మరియు పరిపాలనా పరమైనటువంటి పునాది పనులు అంటే అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేసి మరి రాష్ట్ర హైకోర్టుకు పంపించినప్పటికీ ఈ ప్రతిపాదన హైకోర్టులో ఎందుకు పెండింగ్లో ఉంది? మరి ఒకటి, జనవరి 2025లో హైకోర్టు రిజిస్ట్రారు 15 మంది న్యాయమూర్తులు, కోర్టు సిబ్బంది మరియు సహాయక సౌకర్యాలు యాన్సిలరీ కన్వీనియన్స్ గా ఉండేటువంటి ఇవన్నీ ఫెసిలిటీస్ ఆతిథ్యం ఇవ్వడానికి ఉన్నటువంటి మౌలిక సదుపాయాల గురించి ఒక స్థలాన్ని ఏర్పాటు చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ నుండి సమాచారాన్ని కోరిన విషయం మనందరికీ తెలుసు. అయితే వారి యొక్క హైకోర్టు వారి యొక్క అభిప్రాయం లేదా సమ్మతి గురించి ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా పూర్తి కోర్టు అంటే అందరు న్యాయమూర్తులు కలిసి వారు కూర్చొని ఫుల్ బెంచ్ కూర్చొని మాట్లాడినటువంటిది ఎటువంటి అధికారిక సమాచారం ఈ సబ్జెక్ట్ పైన ఇంతవరకు బయటికి రాలేదు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క న్యాయశాఖ తన వంతు కృషి చేసి మరి అన్ని కూడా ఏర్పాటు చేసి అన్ని ఫార్మాలిటీస్ ఇచ్చి కావలసిన ఇన్ఫర్మేషన్ హైకోర్టుకి ఇచ్చి ఈరోజు హైకోర్టు వారి ప్రతిస్పందన కోసం వేచి ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా జూన్ 2025లో మంత్రి నారా లోకేష్ ఈ డిమాండ్ను పునరుద్ధరించడానికి కేంద్ర మంత్రిని కూడా మళ్ళీ కలిశారు. కానీ ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చర్య తీసుకొని ఆయన కన్సెంట్ రిటర్న్గా ఇచ్చేంత వరకు కేంద్ర ప్రభుత్వం అది ఇచ్చిన తర్వాత ఆ ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిన తర్వాతనే కేంద్రం అధికారికంగా బెంచ్ ఏర్పాటును నోటిఫై చేయగలదు. మరి రాయలసీమ ప్రాంతం ఏంటిది? హైకోర్టు అనేది రాయలసీమ ప్రాంతం యొక్క చిరకాల కోరిక. మరి ఈ యొక్క దీని శ్రీబాగ్ ఒడంబడిక మేరకు అయినా మనం హైకోర్టు కోసం పోరాటం చేసినా అది మరి రాలేదు. హైకోర్టు బెంచ్ చాలా కాలంగా మరి దానికోసమైనా ఎదురు చూస్తా ఉన్నాం. ఈ ప్రాంతం రాయలసీమ ప్రజలు చాలా కాలంగా మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు మరియు సంస్థల పరంగా నిర్లక్ష్యం చేయబడ్డారు. అది మాత్రం వాస్తవము. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు 1950 నుంచి 56 వరకు కర్నూలు వరుస ప్రభుత్వాలు వరుసగా వచ్చినటువంటి ప్రభుత్వాలు, అనేక మంది ముఖ్యమంత్రులు రాయలసీమ ప్రాంతం నుండి మరి ఉన్నప్పటికీ కూడా మనం ఈ రాష్ట్ర అభివృద్ధిలో మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే వెనుకబడి ఉన్నటువంటి వాస్తవాన్ని మనం గుర్తు చేసుకోవాలి. హైకోర్టు బెంచ్ ఏర్పాటు కేవలం ఈ న్యాయం యొక్క ప్రతీకాత్మక చర్య మాత్రమే కాదు, ఇది ఒక చిన్న మేలు. అందులో మరి అందుబాటులో ఉన్నటువంటి చట్టపరమైనటువంటి పరిష్కారాలు, ప్రాంతీయ సమానత్వం మరియు పరిపాలన వికేంద్రీకరణ వైపు ఒక ఆచరణాత్మకమైనటువంటి అడుగు. ఇది రాజకీయ సమస్య కాదు, ఇది రాజ్యాంగ నిబద్ధత మరియు నైతిక ఆవశ్యకత, బాధ్యత. మరి ఇటువంటి ఇది ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే పారదర్శకత కావాలా, జవాబుదారీతనం కావాలా. అది ఇప్పుడు సరైనటువంటి సమయం. రాజకీయ సంకల్పం ఉంది, శాసనసభ చర్య తీసుకున్నది, మరి పరిపాలనా చర్యలు తీసుకొని దానికి సంసిద్ధంగా ఉండింది, హైకోర్టుకు ప్రపోజల్ వెళ్ళిపోయింది. మరి ఈ విషయం న్యాయ విచక్షణ యొక్క కారిడార్లలో ఎటువంటి పురోగతి లేకుండా ఈరోజు నిలబడిపోయినటువంటిది మనం గమనించాలి. ఇది చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కలిగించేటువంటి విషయం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ కూడా పారదర్శకంగా మరియు ప్రజల అంచనాలకు ప్రతిస్పందించేలా ఉండాలి. ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను గౌరవించాలి. కాబట్టి గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు హైకోర్టు అందరూ కూడా కలిసి పరిపాలన వేగంగా చర్య తీసుకోవాలని లేదా వివరించాలని భావిస్తున్నారు. ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంతకు ఈ పూర్తి న్యాయస్థానం ప్రతిపాదనను పరిగణించిందా? పరిగణిస్తే ఒకవేళ అవునైతే ఫలితం ఏమైంది? కాకపోతే ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతూ ఉంది? దీనిపైన ప్రజలకు జవాబు కావాలి, రాయలసీమ ప్రాంత ప్రజలకు జవాబు కావాలి. కాబట్టి ముగింపు ఏమంటే ఒక చర్య, మనం ఒక పిలుపు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రాయలసీమ ప్రాంత ప్రజలు, సంబంధిత సంస్థలు ఎవరైతే దానికి సంబంధించినటువంటి అధికార సంస్థలు ఉన్నాయో, అంతేకాకుండా మరియు అధికారుల నుండి స్పష్టమైన సమాధానం రాయలసీమ ప్రాంత ప్రజలకు కావాలి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు వెంటనే స్పందించి త్వరితగతిని చర్య తీసుకొని కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ఎటువంటి ఆలస్యం లేకుండా అనుమతి ఇచ్చేలా ఈ విషయాన్ని కొనసాగించాలని ఒక పక్క మన లీగల్ ఫ్రెటర్నిటీ, న్యాయవాద సంఘాలు, అంతేకాకుండా రాజకీయ పార్టీలు, పౌర సమాజం మరి మీడియా మనం డిమాండ్ చేయడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ధనవంతు బాధ్యతగా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని రాష్ట్ర హైకోర్టు వారి పైన వారిని ఇంప్రెస్ చేసి వారితో వెంటనే కన్సెంట్ అనుమతిని తీసుకొని ఆ ప్రతిపాదనను మరి కేంద్ర ప్రభుత్వానికి పంపితే ఏమాత్రం కూడా అది ఆలస్యం కాదు అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఘనమైన ముఖ్యమంత్రి, సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఇది పెద్ద పని కాదు. రాష్ట్ర హైకోర్టును కన్విన్స్ చేయడం కూడా పెద్ద పని కాదు. కాబట్టి ఇది వెంటనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా ఆయనకు మనవి చేస్తా ఉన్నాం, ప్రభుత్వానికి మనం చేస్తా ఉన్నాం, రాష్ట్ర హైకోర్టు వారికి మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకరి గుర్తు పెట్టాల, మన యొక్క గుర్తు పెట్టుకోవాలి మనం అందరం కూడా. ఏదైనా కానీ న్యాయము ఆలస్యం కావడం అంటే న్యాయము నిరాకరించడమే. ఈ విషయంలో రాయలసీమ ప్రాంతానికి మరి జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అన్నది మరి ఈ విషయంలో జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఎటువంటి ఆలస్యం చేయకుండా అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా అందరూ సంబంధిత సంస్థల అధికారులు వెంటనే చర్య తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.